Welcome to M G nine news. Bhadradri Kothagudem జిల్లా తెలంగాణ స్టేట్ కాంగ్రెస్ పార్టీతోనే దేశానికి దిశానిర్దేశం జిల్లా డీసీసీ అధ్యక్షులు పోదేం వీరయ్య. దమ్మపేట మండలం సరోజనపురం గ్రామంలో మద్దిశెట్టి బ్రదర్స్ నివాసంలో జరిగిన సమావేశానికి దమ్మపేట మండల కాంగ్రెస్ అధ్యక్షులు మద్దిశెట్టి సత్యప్రసాద్ అధ్యక్షతన వహించిన ఈ సమావేశానికి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మరియు ముఖ్య నాయకులు హాజరయ్యారు. అదేవిధంగా పలు జిల్లాల వ్యాప్తంగా ఉన్న మండలాల నుండి మద్దిశెట్టి సామేలు ఆధ్వర్యంలో రెండు లక్షల మంది ఉన్నారని వారికి సంబంధించిన ముఖ్య నాయకులు హాజరయ్యారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన ఆరు పథకాలను ఖచ్చితంగా అమలు చేస్తుంది. భద్రాద్రి జిల్లా డీసీసీ అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు పోదేం వీరయ్య. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అత్యధిక పార్లమెంటు స్థానాలను గెలుస్తుందని, భావి భారత భవిష్యత్తు ప్రధాని రాహుల్ గాంధీయేనని డీసీసీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జనరల్ సెక్రటరీ మద్దిశెట్టి సామేలు అన్నారు. A P Telangana M G nine T V news channel T S state incharge Syed Noore Rabbani.
జిల్లాలో నువ్వు కూడా పనిచేయాలి, గట్టిగా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలి అని అంటే ఉంటానని చెప్పి వచ్చిన వచ్చి రావడం జరిగింది. వారికి జిల్లా జనరల్ సెక్రటరీగా కొత్తగూడ జిల్లా కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీగా ఇవ్వడం జరిగింది. వారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే వారు వారు కూడా మంచి వ్యక్తిత్వం గల పిల్లాడు, ఏమో అంత అది చేసేటోడు కాదు, పార్టీకి బద్ధుడుగా, గ్రామాలకు బద్ధుడుగా, ప్రజలలో మమేకమై తిరిగే దమ్మున్నటువంటి వ్యక్తికి ఒక జిల్లా సెక్రటరీ ఇవ్వడం చాలా ఆనందంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చూస్తాడు, ఆరు గ్యారంటీలు అనేటివి కంపల్సరీ అమలు చేస్తారు. కాకపోతే ఉన్నటువంటి డబ్బు ఏంటిది, మంచి ఏందని చూస్తున్నారు. ఒకసారి మొదలు చేసినాక తప్పకుండా ఖచ్చితంగా ఇవ్వాలి. ఐదు సంవత్సరాలు అయితే మనం పర్సనల్గా అందరికి ఇవ్వాలి కాబట్టి తప్పనిసరిగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కానీ, అదేవిధంగా మన జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులు, ఉప ముఖ్యమంత్రి మన భట్టి విక్రమార్క గారు కానీ, తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, వీళ్ళందరూ కూడా మంచిగా ఈ రాజ్య ఈ జిల్లాలో మంచి కార్యక్రమాలు తీసుకొని ప్రజలందరికీ మేలు జరిగే విధంగా ఉంటాయని ఆశిస్తూ నేను కోరుకుంటూ, ముఖ్యంగా తమ్మునికి, మరి తమ్ముడు కూడా ఎప్పుడు కూడా వారు కాంగ్రెస్ పార్టీలో పనిచేయలే, చేసిన తమ్ముడు మీరు చిన్నప్పుడు ఎప్పుడు చేయలే కదా. అయినా మన ప్రసాద్ గారి యొక్క మాట మీద కాంగ్రెస్ పార్టీకి రావడం, మరి ఎందుకనంటే అణగారిన వర్గాలన్నీ కూడా ముందుకు రావాలి అని అంటే కాంగ్రెస్ పార్టీలో ఉంటేనే. ఎందుకనంటే మంచి చూడాలన్నా చెడ్డ చూడాలన్నా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే చూస్తారు తప్ప. ఇప్పుడు అన్నగారు ఉన్నారు వెంకటేశ్వరరావు గారు, ఆయన సిపిఐ నుండి వచ్చారు మొన్న. ఆయన ఫస్ట్ నుండి కూడా సిపిఐలో పనిచేస్తూ సిపిఐ పార్టీకి ఎంతో విధేయుడిగా ఉన్నటువంటి వ్యక్తి మన కాడికి రావడం జరిగింది. నేను ఒకటే కోరుతున్నా, మనం మన వాళ్ళందరికీ, మన ప్రాంతానికి, మన ఏరియాలకు తప్పనిసరిగా మేలు జరుగుతాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. అంతేకాకుండా ముఖ్యంగా నేను కోరేది ఒకటే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి నిధుల అన్వేషణలో ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. ఎందుకంటే ఇవన్నీ చేయాలని. అంతేకాకుండా మన మన జిల్లాకు వచ్చినట్లయితే పాపం వీళ్ళందరూ కూడా సత్యప్రసాద్ కానీ ఏ వీళ్ళనేది అన్ని బాగా ఇబ్బందులు చేస్తున్నారన్న, ఎందుకు నాకు ఈ ఈ మండల పార్టీ అధ్యక్ష పదవి నాకు అవసరమా, ఎన్ని ఇబ్బందులు చేసినా వీళ్ళకు అనునిత్యము ఏం కాదు ఏం కాదు తమ్ముడు నేను ఉన్నా, మన పార్టీ ఉన్నది, మనదేదో బుచ్చు పార్టీ కాదు ఇది, ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిన పార్టీ ఇది, మనందరినీ కాపాడిన పార్టీ ఇది, అలాంటి పార్టీలో పనిచేస్తున్నాం కాబట్టి మనం గర్వంగా గౌరవంగా పనిచేద్దామని చెప్తే అవసరం ఏమున్నదని అనుకుంటే ఎన్నో పర్యాలు అన్నప్పటికీ మరి వీళ్ళు ప్రతి ఇల్లు తిరిగిండ్రు, ప్రతి వాడ తిరిగిండ్రు, ప్రతి ఊరు తిరిగిండ్రు. ఈరోజు పార్టీని అధికారంలోకి తెచ్చిండ్రు. నేను ఇక్కడ కోరేది ఏంటంటే ఇక్కడ ఒక అధికారంలోకి వచ్చిన తర్వాత పాత వాళ్ళు లేకుండా కొత్త వాళ్ళు వచ్చిండ్రు కనుక వాళ్ళని కూడా నేను తప్పనిసరిగా మీ అందరికీ అవసరం ఉంటే నియోజకవర్గ స్థాయిలో ఓ మీటింగ్ పెట్టించి మీకు అందరికీ కొత్త పాత అందరినీ కలిసిపోయే విధంగా కార్యక్రమం తీసుకుందామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు నిన్న మా మా అన్నగారు చెప్పారు, వెంకన్న గారు, నిన్న హరీశ్వరరావు గారు వచ్చారు భద్రాచలం. పది సంవత్సరాలు నుండి ఎప్పుడు రాలే శ్రీరాముని కళ్యాణానికి, కనీసము ఆ అల్లుడు రాలే, ఆయన కొడుకు రాలే, ఆయన బిడ్డ రాలే, ముఖ్యమంత్రి రాలే. అది ఆనవాయితీ. ఏది మన శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవానికి పట్టు వస్త్రాలు మరి తలంబ్రాలు తెచ్చే ఒక ఆనవాయితీ ఉంటే ఆనవాయితీకి ఎన్నడూ కూడా రాలే. నిన్న వచ్చి
ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున వివిధ శాఖల నుంచి వచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా బిఎస్ఎస్ఎం తరపు నుంచి వచ్చినటువంటి కార్యకర్తలకి, మహిళా సోదరులకి అందరికీ కూడా ధన్యవాదాలు. పొదెం వీరయ్య గారు పొదెం వీరయ్య గారికి పదవి ఉన్నా లేకపోయినా మన్యం వీరుడు అనేది ఒక బిరుదు ఉంది పొదెం వీరయ్య గారికి. ఎందుకంటే ఆదివాసీలలో పుట్టి పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసి ఈ రోజు వరకు మచ్చలేని నాయకుడుగా, తిరుగులేని నాయకుడుగా, చిన్నోళ్ళతోని పెద్దోళ్ళతోని హోదాలో ఉన్నోళ్ళతోని ఏ రకంగా మాట్లాడాలో ఆ రకంగా గౌరవిస్తూ పార్టీని బ్రతికించుకుంటూ ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పార్టీని బతికించుకుంటూ అధికారంలో ఉన్నా లేకపోయినా కాపాడుకుంటూ వచ్చినటువంటి వ్యక్తి పొదెం వీరయ్య గారు.
కాంగ్రెస్ పార్టీలోకి రాకముందు అనేక మంది మమ్మల్ని పార్టీలోకి రమ్మని చెప్పి టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఇంకో పార్టీ కావచ్చు, ఇంకో పార్టీ కావచ్చు ఆహ్వానించడం జరిగింది. ఏ పార్టీలో కూడా రెండు లక్షల మంది మా కార్యకర్తలు, ఆరు వందల డెబ్బై గ్రామాలు, పది సంవత్సరాల నుంచి మేము ఒక ఎన్జిఓగా పనిచేస్తున్నాం. మేము ఎన్జిఓలోనే ఉన్నాం తప్ప ఏ పార్టీలోకి వెళ్ళలేదు. కానీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులుగా, ఏఐసిసి మెంబర్గా, తెలంగాణ రాష్ట్ర పిసిసి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి పోదేం వీరయ్య గారిని చూసిన తర్వాత వారితో కలిసి పనిచేయాలనే ఒక ఆలోచనకి మేము రావడం జరిగింది. మా కార్యకర్తలందరినీ కూర్చోబెట్టి ఐదు జిల్లాలకు సంబంధించి అందరితో మాట్లాడితే మా జనం ఏమన్నారంటే, మీరు ఎటుంటే మేము అట్టే ఉంటామన్నా అని చెప్పి మాతో పాటుగా నాకు సహకరించి నన్ను పార్టీలో జాయిన్ చేసి ఈరోజు నాకు అండగా ఉన్నందుకు మా జనాలకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, పోదేం వీరయ్య గారు ఇప్పుడు ఇప్పుడు వరకు ఉన్నది ఒక బలం అయితే ఇప్పుడు ఇంకొక బలం ఆయనకు చేకూరింది. రెండు లక్షల మంది కార్యకర్తలు పోదేం వీరయ్య గారికి, కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నాం ఇప్పుడు మేము. కాబట్టి రానున్న ఎలక్షన్లో పార్లమెంట్